ఆడవారు ముక్కు పుడక ఎందుకు ధరించాలి? ఆడవారు ముక్కు పుడక ధరించడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఆడవారు ముక్కు పుడక ధరించడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. సంప్రదాయం ప్రకారం వివాహ సమయానికి ఆడవారు ముక్కు పుడక పెట్టడం అనేది ఆచారం. ఇప్పటికీ ఈ విధానాన్ని చాలా ఇళ్లలో ఆచరిస్తున్నారు. ఆడపిల్లలకు 7, 11 సంవత్సరాలలో ముక్కు కుట్టిస్తారు. చిన్న వయసులో ముక్కు కుట్టించడం ఆరోగ్యపరంగా చాలా మంచిది. కుడివైపు ముక్కుకి సూర్యనాడి ఉంటుంది. ముక్కుకి మండలాకారపు ముక్కు పుడక ధరించడం ఎంతో మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ముక్కుకి ఎడమవైపు చంద్రనాడి ఉంటుంది. అలాగే ముక్కుకు ఎడమవైపున అర్ధచంద్రాకార ముక్కు పుడక ధరించాలని పండితులు అంటున్నారు. ఆడవారు ఎడమవైపు ముక్కు పుడక ధరించడం ద్వారా గర్భకోశ వ్యాధులు తగ్గుతాయట. పురిటి నొప్పులు ఎక్కువగా కలగకుండా సుఖ కాన్పుకు ఈ ముక్కు పుడక సహకరిస్తుందట. దీనివల్ల కళ్ల నరాలు ఆరోగ్యంగా ఉంటాయి. అందం కోసం ముక్కు పుడకను చాలా మంది ఆడవాళ్లు ధరిస్తారు. భామ కలాపంలో ఒకసారి సత్యభామ చెలికత్తెలను శ్రీకృష్ణుడి దగ్గరికి రాయబారంకు పంపుతుంది. ఎన్ని లాంఛనాలను ఇస్తానన్నా, ఎన్ని నగలు ఇస్తానన్నా వెళ్ళనంటుంది. విసిగిన సత్య చివరకు నీకేం కావాలి అని అడిగితే సత్యభామ ముక్కున ఉన్న ముక్కెర కావాలని అంటుంది. అది ఇవ్వగానే లంకెబిందెలో దొరికినంత సంతోషంతో శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్లి రాయబారం నడుపుతోంది. దేవతలందరికీ ముక్కెర తప్పనిసరిగా ఉంటుంది. కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కెరను తాకితే భూమి మీద ఎవరూ మిగలరని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పారు. అలంకరణగా ఉండే ముక్కు పుడకను ఆడవారికి మేనమామ లేదా కాబోయే భర్త మాత్రమే బహుకరించాలనేది ప్రాచీన కాలం నుంచి వస్తున్న సంప్రదాయం. తాళిబొట్టు లాగానే పెళ్లి సమయంలో ధరించిన ముక్కు పుడకను చాలా మంది జీవితకాలం తీయకుండా ఉంచుకుంటారు. అది ఉన్నంతకాలం భర్త క్షేమంగా ఉంటాడని వీరి నమ్మకం. అందుకే దీనిని సౌభాగ్యానికి సంకేతంగా చెప్తారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.